అన్నా అయిపోతా అని పెడతానా?
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి మూడో రౌండ్లో 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బొజ్జా విద్యాబాబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భావనాశ్రీ గారు కాదర్ ఖాన్ కొట్టాల వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నా సైడ్ రా.
8వ స్థానానికి 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి, ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు రహమత్ ఖాన్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 30 సెకండ్లు 8వ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక!
ఎవరున్నారు రాయితో వానమ్మని దిగాల పట్టుకొని ఇంకా.
ఏంద్రా అంతేలే,
ఏం లేదులే.
అది అంతేలేయ్యా.
కాదులే,
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రాయితో కొడుతున్నారు, రాళ్ళతో. ఎవడు అన్నయ్య
ఆహా!
ఒక్కసారి కాదు, ఇప్పుడు నాలుగోసారి. బత్తాయి తాయ్ నా సైడ్ రాని మీరు.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జతకు 2 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి.
వాళ్ళు ఎద్దులు ఓనర్
యాడికి ఓనరు మా ఇంటికి ఓనరే.
ఏడనివి పన్నె కానివి ఆట కానివి
ఏడ ఏడ అట్టగాడి కాదు. అయితే లైన్ ఖచ్చితంగా వేపించాడు, వేపించలేదు, లైన్ ఏంటి వేపిలేదు.
మీరు ఏమంటే వేసినారు మళ్ళీ అక్కడ కూడా నాకు
పోయినసారి ఒకటి నల్లది పట్టుకొచ్చి ఎద్దులు అవి ఉన్నాయా లేవా?
ఆటో వచ్చి చెప్పినారు.
ఈసారి పోయినసారి వచ్చినాయి చూడు.
ఫస్ట్ ఉన్నాయి అవి ఇంటికాడ ఉన్నాయి, ఇంటికాడ ఉన్నాయి.
ఈడికి వచ్చినాయా?
ఈ సైజు కాదు, పెద్ద సైజు అవి.
వచ్చినాయా రాలేదా అని
కాలే అటు చూస్తాను నా ఎవడో ఈడ్చి
నేను
చూడు, ఎవడైనా సరే ఇంకా
బాబు పిల్లలంతా మీరు ఆగండి, ఎందుకు చెప్తారు, ఆగండి మీరందరూ.
అటు చూచాను.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 25 సెకండ్లు 8వ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆహా!
ఎంసీ పకరారా.
ఐదో స్థానానికి గెలుపున్నాయి. వదిలే కొడతాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్న ఎనిమిదవ స్థానానికి.
4:50. 4:50.
ఎనిమిదవ స్థానానికి 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాబాబు రెడ్డి గారు రూకవారిపల్లి, కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భవనాశ్రీ గారు కాదర్ ఖాన్ కొట్టాల వారి జత రావాలి. మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి దేవర్ల రాజారెడ్డి గారి కుమారుడు చంద్రశేఖర్ రెడ్డి గారు దిల్మాంగే వేంపల్లి వారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారికి స్వాగతం సుస్వాగతం. యువ కెరటం అడిగిన తక్షణమే 1,00,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి దాత దిల్మాంగే దేవర్ల రాజారెడ్డి కుమారుడు చంద్రశేఖర్ రెడ్డి గారి కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది.
ఏ ఉంచి
వారికి స్వాగతం సుస్వాగతం.
నో అన్నా ఈయన నో.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 55 సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక! అడిగిన తక్షణమే 1,00,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి రైతు బిడ్డ పారిశ్రామికవేత్త దిల్మాంగే దేవర్ల రాజారెడ్డి కుమారుడు చంద్రశేఖర్ రెడ్డి గారి కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి యొక్క మహాశక్తి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్. ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రహ్మత్ ఖాన్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. బొజ్జ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భావనాశ్రీ గారు, కాదర్ ఖాన్ కొట్టాల వారి జత రావాలి. ఆహా! కేక! ఆ! ఆ! కేక! 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్న 5 నిమిషాల సమయం. 8వ స్థానానికి 3 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషాల 15 సెకండ్లు 8వ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. కేక! కేక! సమయం 4 నిమిషాలు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యాబాబుల్ రెడ్డి గారు రుక్కవారిపల్లి, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భావనశ్రీ గారు కాదర్ ఖాన్ కొట్టాల వారి జత బయలుదేరాలా కంబైండ్ జతగా. ఆ తదుపరి చివరి జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం చెన్నూరు మండలం కడప జిల్లా వారు రెడీగా ఉండాలి. చివరి జత. 3 నిమిషాల సమయం. ఆహా! కేక!
నువ్వు తీసుకురా పగ్గాలు.
బార్డర్ లైన్ గమనించుకోవాలి. బార్డర్ లైన్ 2 నిమిషాలు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. 8వ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి.
వంశీ.
గంగిరెడ్డి బాబు ఆగండి మీరు. ఇంత సావధాన గుర్తుకొట్టాల్సి వాడి ఒక్క నిమిషం ఉన్నది. పై పందాలు వేసేది లెక్కపోతాను సత్తా అనుకున్నా. గంగిరెడ్డి ఉన్నావా? కట్టి పన్నా గంగిరెడ్డి. గంగిరెడ్డి 30 సెకండ్లు కట్టి.
15వ రౌండ్ 19 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నా. 20 సెకండ్లు. ఏనా డ్రాపా? డ్రాప్ చేశారా? రైట్. ట్రాక్టర్ బండ పాయింట్ తీసుకోవాలా? ట్రాక్టర్ రావాలా? రానా ట్రాక్టర్ రానా? ఎమ్మెల్యే గారు వస్తున్నారు. వస్తుంది. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా 90 ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రహ్మత్ ఖాన్ పల్లి వారి జత లాగిన దూరం 4500 అడుగుల దూరాన్ని లాగి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమానికి